ఎందుకు ఖండిస్తారనుకుంటున్నారు ఒక సేవకులు ఎప్పుడైనా? ఎదురు వాళ్ళని ఖండించడానికి వాళ్ళు ఉన్నటువంటి లోపల కొన్ని కొన్ని పరిస్థితులు కనపడుతున్నప్పుడు ఆ పరిస్థితుల్ని తెలియజేయాలనుకుంటాడు బోధకుడు ఎప్పుడు కూడా. అది తెలియజేయడానికి కూడా ఉంటున్నటువంటి పరిస్థితులను బట్టి విశ్వాసులుగా మన పరిస్థితి ఏంటో మనం ఆలోచించుకోవాలి. తిరుగుబాటుతనం కాదు. ఒక నిజమైన విశ్వాసం, ఒక నిజమైన క్రైస్తవుడు ఏం చేస్తాడో తెలుసా? తన దగ్గర మాట్లాడుతున్నటువంటి బోధకుడి మాటలు ఏవైతాయో, నేను చేస్తున్నటువంటి తప్పులు అవుతున్నప్పుడు, నాకు గుచ్చుకుంటున్నప్పుడు నేను ఎలాగ ఆలోచిస్తానంటే తెలుసా? అది దేవుని మాటలనే నేను గుర్తిస్తానట. అవి దైవ వాక్కులుగా మీరు గుర్తించాలి అని మాట్లాడతాడు. దైవవాక్కులుగా గుర్తించడం అంటే నేను చేస్తున్నటువంటి లోపం ఏదైతే ఉందో, నేను చేస్తున్నటువంటి లోపం దేవుడు నాతో పాటు వాక్యంతో మాట్లాడుతున్నాడు అనుకోండి. వాక్యంతో మాట్లాడుతున్నప్పుడు మనం చేయవలసింది ఏంటో తెలుసా? అవును కదా, ఈ సిచ్యువేషన్ నాలో ఉంది కదా, కాబట్టి నిజంగా ఈ పరిస్థితిని బట్టి నేను మారాలి, మార్చుకోవాలి అనుకునేది. మనం ఎప్పుడు మారాలి అనుకునే ఆలోచన వస్తుంది తెలుసా? మన బ్రతుకు నిజంగా దేవుడి పక్షాన ప్రేమగా ఉంటూ మన బ్రతుకులో నిత్య జీవాన్ని మనం కోరుకోవాలనుకుని మార్పు కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఆ స్వభావం కలుగుతుందట. తిరుగుబాటుతనం ఎప్పుడు వస్తుందో తెలుసా? మనం చేస్తున్నటువంటి దాన్ని ఎప్పుడైతే సమర్థించుకుంటాం, మనం చేసిన దాన్ని ఎప్పుడైతే ఎవడైతే మాట్లాడుతున్నాడో ఖండితంగా ఆ పరిస్థితులను బట్టి కోపం రేగుతున్నప్పుడు, కోపం రేపడం వేరు, పశ్చాత్తాపడడం వేరు. కోపాన్ని రేగుతున్నప్పుడు ఏం చేస్తామంటే కక్షలు పెట్టుకుంటుంటాం అన్నమాట. కక్షలు పెట్టుకుని ఏం చేస్తాం? ఆ మెసేజ్ నా కోసమే చెప్పాడు, నీ కోసం చెప్పాడని మార్చుకో, మరి నీ కోసం చెప్పాడు, నీ గురించి చెప్పాడని మంచిదే కదా, నా కోసమని నేను ఎందుకు అనుకుంటాను? ఇప్పుడు దొంగతనం చేశారని అంటాం, దొంగతనం చేశాడు అన్న విషయం అందరికీ గుచ్చుకుంటా, దొంగతనం చేసినట్టు గుచ్చుకుంటా చెప్పండి. ఇలా కాదు, మనం ఎప్పుడైతే దేవుని వాక్యమందు ప్రార్థన యందు నిలకడగలేమో ఆ మాటలు మనకి ఎలాగుండో తెలుసా? చాలా నలిపేసినట్టుగా కఠినంగా ఉండంటాయి. లోపల సరి చేసుకున్న తర్వాత మనకు ఆ దెబ్బలు తగలవు. ఇంకా ఫస్ట్ సారి దెబ్బలు తగిలినాయి అనుకోండి, మారిపోయాం, ఇంకా నీకు కాదు, ఇంకా అది ఇంకెవరైతే ఆ పరిస్థితులు ఉన్నారో వాళ్ళకి తగులుతుంటుంది. దేవుడు నానా రకాలుగా మాట్లాడుకుంటుంటాడు. సంఘంలో అన్ని రకాల మందిలో ఉండుంటారు, అందరి మనసులో మనకు తెలియవు. ఆ మనసులో ఎరిగిన వాడు మాట్లాడుకుంటుంటాడు దేవుని మాటల్లో. ఎందుకంటే అది కక్ష కాదు దేవుడికి, ప్రేమ. ఎందుకంటే ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో తెలుసా? 800 కోట్ల మంది జనాభా ఉన్నారు. 800 కోట్ల మంది జనాభాలో క్రైస్తవులు 400 కోట్ల మంది ఉన్నారు. సగానికి సగం మంది ఉన్నారు. 400 కోట్ల మందిలో అందరూ వాళ్ళ కన్నీళ్ళు తుడవడానికి చెప్పే బోధలే తప్ప వాళ్ళు ఏడుస్తున్నటువంటి ఏడుపులు లోకానుసారమైంది కాదురా. ఇదిగో దేవుని గురించి ఏడవాలని చెప్పే బోధలో 100కి 10% మాత్రమే. ఆ 10%లో ఉన్న బోధలో ఈ 800 కోట్ల మందిలో నుంచి నీ ఒక్కడికి తగులుతుందంటే దేవుడు నిన్ను ఎంత ఫోకస్ చేసి ప్రేమిస్తున్నాడు చూడు. నిజమండి, ఆ మాట చాలా ఆలోచిస్తే తండ్రి నా మీద ఎంత ప్రేమేడు ప్రభు అనిపిస్తుంది మనకి. అందుకనే తండ్రి ప్రేమించిన కుమారుణ్ణి శిక్షిస్తాడట ఖచ్చితంగా. ప్రేమిస్తే శిక్ష జరుగుతుంది ఖచ్చితంగా.
ఆ ప్రేమను అర్థం చేసుకోలేదనుకోండి, పగలు పెంచుకుంటాం మనం, కక్షలు పెంచుకుంటాం. దాని ద్వారా ఏమవుతుంది? దేవునికి దూరం అవుతాం. దేవుడికట సౌలు పనికిరాలేదనుకోండి, దావీదు ఆప్షన్లు ఉంటాడట. మోషే పక్కకి వెళ్ళిపోయాడు అనుకోండి, యెహోషువ ఉంటాడట. ఇస్కరియోతు యూదా బోర్డు అనుకోండి, 12 మంది శిష్యులు ఉంటారట. దేవుడికి ఎప్పుడు ఏదో ఒక ఆప్షన్ ఉంటుందట. ఏలియా బోర్డు అనుకోండి, ఎలీషా వస్తాడ. ఆయన పోతే దాని తర్వాత వాళ్ళు వస్తారు. దేవుడికి ఆప్షన్ ఉంటుందట. అదే దేవుడిని వదిలేసుకున్నాను అనుకో, నీకు ఆప్షన్ లేదు. ఇంకా ఉందా? ఇంకొక దేవుడు ఉన్నాడా? లేదు, నీకు ఆప్షన్ లేదు. దేవుడికి ఆప్షన్లు ఉన్నాయి. నువ్వు కాకపోతే ఇంకొకడు, ఇంకొకడు కాకపోతే ఇంకొకడు. ఆప్షన్ ఎప్పుడు ఉంటుంటుంది దేవుడికి, కానీ మనకి ఉండదు ఎప్పుడు కూడా. అది ఎప్పుడు మనం మర్చిపోకూడదు.